హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. లాస్ట్ వీక్ అంతా కూడా కొంచెం బిజీగా ఉండి వీడియోస్ పోస్ట్ చేయలేకపోయానండి. బట్ రెగ్యులర్గా వస్తాయి వీడియోస్ ఇప్పటి నుంచి. సండే రోజు వ్లాగ్ తీస్తున్నానండి. ముందు రోజు గ్రాసరీస్ తీసుకొచ్చానమాట. అందులోనే ఇక చాక్లెట్స్, అలాగే ఏంటంటే మామిడి తాండ్ర అంటారు కదా, అవి చిన్న చిన్న ప్యాకెట్స్లో వచ్చాయి, బాగా అనిపించాయి. అందుకనే ప్యాకెట్ కనిపిస్తే తీసుకొచ్చేసి బౌల్లో వేసి పెట్టున్నాను. కిచెన్లో పెడితే పిల్లలకి అది తెలియదు కదా, అందుకని డైనింగ్ టేబుల్ మీద పెట్టేశాను. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు లేకపోతే మా ఇంటికి ఎవరైనా చిన్నపిల్లలు వచ్చినప్పుడు అలా ఇద్దాము అనేసి ఆ బౌల్లో చాక్లెట్స్ అయితే వేసి పెడతాను. సో ఇక్కడ సండే కదా, ఆ రోజు నేను చేపల పులుసు చేస్తున్నానండి. నేను ఏ విధంగా చేస్తాను ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఈ రెసిపీ యాక్చువల్గా చాలా డేస్ అయింది మీతో షేర్ చేసుకోలేదు, ఇప్పుడు చూపిస్తాను మీకు. ముందుగా చింతపండు అయితే నానబెట్టుకున్నానండి. నేను అందాజుగానే నానబెట్టుకున్నాను. ఫిష్ అయితే వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకున్నాను. నీట్గా వాష్ చేసేసి పక్కనైతే పెట్టుకున్నాను. ఈలోపు ఆయిల్ వేసుకొని ఆనియన్స్ కూడా వేసుకున్నాను. ఆనియన్స్ అలాగే వేగుతూ ఉండగా ఇందులో కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, మెంతులు వేసుకున్నానండి. మెంతులు వేసుకోవచ్చు లేదా మెంతి పొడి అయినా వేసుకోవచ్చు. మస్ట్ అండ్ should చేపల పులుసులోకి చాలా బాగుంటుంది. అలాగే టమాటోలు కూడా రెండు మీడియం సైజ్ కట్ చేసి వేసుకున్నాను. ఫిష్ నీట్గా ఉప్పు అలాగే పసుపు వేసి క్లీన్ చేసి పెట్టుకున్న దాంట్లో కొంచెం ఉప్పు అలాగే కారం కలిపి పక్కన పెట్టానండి, ముక్కలకి చక్కగా పడుతుంది కదా అని. ఈలోపు ఆనియన్ కూడా బాగా వేగింది ఆయిల్లో, గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి పులుసు కూడా యాడ్ చేసుకున్నాను. పులుసు వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని ఇందులో కారము అలాగే ఉప్పు, పసుపు, కొంచెం ధనియాల పొడి, అలాగే గరం మసాలా పొడి కూడా వేసుకున్నానండి. వేసుకున్న పులుసు ఇలా తెర్లుతూ ఉంది కదా, ఇప్పుడు ఫిష్ని ఇందులో వేసుకుంటాను. చేపలు కడగడమే కొంచెం ప్రాసెస్, బట్ ఓపిక్గా కడిగామంటే నీచువాసన లేకుండా ఉంటుంది. కొంచెం మజ్జిగ కూడా యాడ్ చేసుకొని వాష్ చేశారు అంటే స్మెల్ అనేది ఎక్కువగా ఉండదు. ఇప్పుడు చేప ముక్కలన్నీ కూడా ఇందులో పెట్టేస్తున్నాను. ఫస్ట్ ఒక్కసారి కావాలి అంటే కదిపి పెట్టేయచ్చు, మళ్ళీ మనం గరిటెతో తిప్పడానికైతే ఉండదు. ఇలా చేప ముక్కలు వేసిన వెంటనే ఒక్కసారి కలిపితే సరిపోతుందండి, లేకపోతే త్వరగా ఉడుకుతుంది కాబట్టి చిదురుతాయి అన్నమాట.
సో ఇలా చేప ముక్కలన్నీ పెట్టేసి లిడ్ క్లోజ్ చేసి పెట్టేయడమే. ఇందులో కొబ్బరి పొడి కూడా వేసుకున్నానండి, మీకు చూయించడం మర్చిపోయాను. డ్రై కోకోనట్ పౌడర్ వేయడం వల్ల పులుసు ఇంకా టేస్టీగా ఉంటుంది. అన్ని పులుసులోకి వేసిన తర్వాత గరిటెతో ఒక్కసారి ఇలా మొత్తము కలిపేసి లిడ్ క్లోజ్ చేసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. హై ఫ్లేమే పెడతాను, త్వరగా ఉడుకుతుంది. మరి పచ్చిగా ఉన్నా బాగోదు ఫిష్. చూసారు కదా, ఇంత పులుసు అయితే సరిపోతుందండి. ఇక లిడ్ క్లోజ్ చేసి ట్వంటీ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. చూడండి, చేప పులుసులో మొత్తం ఆయిల్ అంతా పైకి తేలుతుంది అనమాట. ఇలా ఆయిల్ పైకి తేలింది అంటే ఫిష్ కర్రీ రెడీ అయినట్టే. సో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసుకుంటాను. ఒక్కసారి కూరని ఇలా కదిపి టూ మినిట్స్ ఉన్న తర్వాత స్టవ్ ఆపేసుకోవచ్చు. చూడండి ఎంత యమ్మీగా ఉంటుందో. ఒకసారి నేను చూయించిన విధంగా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారుగా, స్టవ్ కూడా ఆపేసిన తర్వాత కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఈ మాత్రం పులుసు ఉండాలి, లేకపోతే బాగోదు. తినేసి మేము బయటికి వెళ్ళాలి అనుకుంటున్నాము. ఆపేసిన తర్వాత కూడా చూసారు కదా ఎలా ఉంది కర్రీ అయితే. చేపల పులుసులోకి కొంచెం కారము, ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. పులుసు కూడా ఈవెన్గా అన్నీ బ్యాలెన్స్ అయితేనే చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, కర్రీ ఈ విధంగా రెడీ అయితే అయింది. ప్రిపేర్ చేసిన తర్వాత స్టవ్ ఆపేసి కౌంటర్ టాప్ మీద ఇవన్నీ ఉన్నాయి కదా, పక్కనైతే పెట్టేస్తాను. ఈరోజు సండే హెల్పర్ రాదు, సో కొన్ని వెజిల్స్ నేనే వాష్ చేసేసుకోవాలి. అన్నీ కూడా కౌంటర్ టాప్ మీద పెట్టుంటాం కదా, ఇప్పుడే వంట అయింది కాబట్టి రైస్ వండేసి పక్కనైతే పెట్టున్నానండి. ఒకసారి కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసేసుకొని ఇప్పుడు కట్ చేసినవి కానీ పులుసు అంతా కూడా చిందుంటుంది కదా, ఈ కౌంటర్ టాప్ మీద ఏదైతే పడుందో ఇంకా అవంతా కూడా క్లీన్ చేసి పెట్టుకుంటాను. అలాగే ఫిష్ అంతా వాష్ చేసి పెట్టున్నాను కదా, బౌల్స్ కూడా వాష్ చేసేసాను అనమాట, లేకపోతే బాగా స్మెల్ వస్తాయి. ఇప్పుడు లంచ్ తినేసిన తర్వాత వెజల్స్ కూడా వాష్ చేసేస్తాను. ఇలా కౌంటర్ టాప్ క్లీన్ చేశాను అనుకోండి, ఈవినింగ్ వరకు నా కిచెన్లో పని ఉండదు. కౌంటర్ టాప్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఎప్పుడు పని అప్పుడు వెంటనే కుకింగ్ అయిపోయిన తర్వాత చేసేసుకుంటే మనం కూడా ఆరాంగా కొంచెం సేపు రిలాక్స్ అవ్వచ్చు.
స్టవ్ ఎందుకో ఎక్కువగా మసొస్తుందండి, బర్నల్స్ ప్రాబ్లం ఉంది. అందుకనే ఇక మస్ట్ అండ్ should ఇలా ప్యాడ్స్ అయితే వేసి పెట్టాల్సి వస్తుంది వండినవన్నీ కూడా. స్టవ్ మాత్రం నేనేం టచ్ చేయను, ఎందుకంటే ఇప్పుడే వంట కంప్లీట్ అయింది కదా, అందుకని కొంచెం కూల్ అయిన తర్వాత వెజల్స్ వాష్ చేసేసి తిన్న తర్వాత కొంచెం తుడిచేస్తాను. లేకపోతే పులుసు అదంతా చిందుంది కదా, నీట్గా అనిపించదు అనమాట. కౌంటర్ టాప్ వైట్ కలర్ అవ్వడం వల్ల రోజుకి మూడు సార్లు అయితే మస్ట్ అండ్ should clean చేయాల్సి వస్తుంది అనమాట. చిన్నది ఏదైనా రవ్వంత పడినా కూడా బాగా తెలుస్తుంది. అందుకని చెప్పి నీట్గా మెయింటైన్ చేయడం కోసము మధ్యాహ్నం లంచ్ చేసేటప్పుడు ఏంటంటే మధ్యాహ్నం క్లీన్ చేసుకుంటాను. మధ్యాహ్నం లంచ్ లేకపోతే మాత్రం morning after dinner two times అయితే క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇక వెజల్స్ అన్నీ ఉన్నాయి కదా, రేపటి వరకు పెట్టానంటే చాలా కష్టము, నిండుగా ఉన్నాయి కదా, అందుకని చెప్పి క్లీన్ చేసేస్తాను. అమ్మాయి ముందే చెప్పింది ఎవ్రీ సండే రాను, లీవ్ అనమాట తను. ఇక అప్పుడు ఏంటంటే నాకు కాని సిచ్యువేషన్లో కాబట్టి త్వరగా తనని పెట్టుకోవాల్సి వచ్చింది. పెట్టుకున్న వెంటనే మాన్పించడం కరెక్ట్ కాదు కదా, నాకు కూడా అవసరమే. సరే సండేస్ ఎలాగో నాకు పనులు అలవాటే కదా, ఆఫ్టర్ లంచ్ కొంచెం క్లీన్ చేసేసానంటే నైట్ డిన్నర్ ఏమన్నా ఉన్నా తను నెక్స్ట్ డే మార్నింగ్ ఎర్లీ మార్నింగే వస్తుంది నాకు. సో క్లీన్ చేసేస్తుంది కదా, కొంచెం అడ్జస్ట్ అవుదాంలే అని చెప్పి అవుతున్నాను. ఎవరైనా ఇంటికి రిలేటివ్స్ వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది, బట్ ఇంకా అప్పుడు కూడా అంతే క్లీన్ చేసేసుకోవాలి. తనకి చిన్న పాప ఉందన్నమాట, నైన్ మంత్స్ పాప. సో సెకండ్ టైం రమ్మంటే తనకు అవ్వట్లేదు, అందుకని కొన్ని మంత్స్ తినతో అడ్జస్ట్ అయ్యి తర్వాత వేరే వాళ్ళని ఇలా పెట్టుకుందాం అనేసి అనుకుంటున్నాను అనమాట. ఇలా మొత్తము ఒక వెట్ క్లాత్ తీసుకొని తుడిచేస్తే కౌంటర్ టాప్ నీట్గా ఉంటుంది కదా. మేము తినేసరికి కిచెన్ కూడా చక్కగా ఆరిపోతుంది, ఇప్పుడే తుడిచిపెట్టున్నాను కాబట్టి. తర్వాత వెజల్స్ వాష్ చేసేసి బాల్కనీలో పెట్టేస్తాను. ఈవినింగ్ వరకు వస్తుందండి ఎండ, ఇప్పుడు పర్లేదన్నమాట, సమ్మర్ కదా. కిచెన్ వన్స్ క్లీన్ చేసుకున్న తర్వాత ఫ్యాన్ వేసి పెడతాను, ఎండగా ఉంటుంది త్వరగా ఆరిపోతుంది అనుకోవచ్చు, కానీ కాకపోతే స్మెల్ అది రాకుండా నీట్గా ఉంటుంది కదా. ఫిష్ పులుసు చేసామంటే వన్ డే వరకు బాగా స్మెల్ వస్తుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే మనము బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదా, అవి ఫిష్ కడిగిన తర్వాత ఒక్కసారి పక్కన పెట్టుకొని వాటర్ లేకపోతే అవి వేసేసామనుకోండి, ఆ స్మెల్ అనేది ఉండదన్నమాట, కొంచెం తగ్గుతుంది. ఇలా పిల్లలకి రైస్ పెట్టేస్తున్నాను. చేపల పులుసులోకి వైట్ రైస్ అయితేనే చాలా బాగుంటుంది. నేను బిర్యానీలు అలా ఏం చేయను, నైట్ మాత్రం చపాతీలు మాత్రం చేయాలి. ఫిష్ మాత్రం మాకు బాగానే దొరుకుతుందండి, సముద్రం చేపలే దొరుకుతాయి.
ఊర్లో తిన్న వాటికంటే కూడా ఇక్కడ మాకు చెన్నైలో దొరికే ఫిష్లు చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఇక నేను కూడా పెట్టేసుకున్నాను. నాకు యాక్చువల్లీ ఫిష్ అంటే చాలా ఇష్టం మిగతా నాన్ వెజ్ కర్రీస్లో కంటే, అందుకని ఎక్కువగా ఫిష్ కర్రీయే ప్రిఫర్ చేస్తాను. రొయ్య అన్నా కూడా పెద్దగా ఇష్టం ఉండదు, కానీ నాకు చేపల పులుసు చాలా ఇష్టం. అదేవిధంగా బాగానే కుదురుతుంది. మరీ ఐదు కేజీలు ఆరు కేజీలు అంటే అంత క్వాంటిటీ కుదరకపోవచ్చు, కానీ టూ త్రీ కేజీస్ వరకు అయితే చక్కగా ఒకే టేస్ట్ అయితే మెయింటైన్ అవుతుందన్నమాట నాకు. ఈ విధంగా అయితే చేసుకొని లంచ్ తినేసి బయటకు వెళ్దాం అనుకుంటున్నాము. పిల్లలిద్దరికీ ఎగ్జామ్స్, సో వాళ్ళతో వెళ్ళట్లేదు, పనుండి బయటకు వెళ్తున్నాను అంతే. నేను మా వారు వెళ్ళేసి వచ్చేస్తాము. ఇలా కింద కూర్చొని లంచ్ చేసేస్తాము, ఫస్ట్ నుంచి అలవాటు మాకు. అలాగే మంచి ఎక్సర్సైజ్ లాగా కూడా ఉంటుందండి కింద కూర్చొని లేయడం వల్ల. మేము లంచ్ చేసేటప్పుడే మా నైబర్ ఒకరు ఇలా సపోటా అలాగే నిమ్మకాయలు ఇచ్చారనమాట. వాళ్ళ తోటలో కాచిన వంట. ఇప్పుడు సపోటాలు బాగా వస్తున్నాయి కదా, కొంచెం పచ్చిగా ఉన్నాయి, అలాగే చెట్టు మీద తెంపినట్టున్నారు. ఒకటి రెండు ఘాట్లు ఉన్నాయి, లాగినప్పుడు కింద పడిపోతాయి కదా అలాగా. నిమ్మకాయలు కూడా నేను నిన్న చెప్పాను కదా, గ్రాసరీస్ తెచ్చుకుంటూ అలాగే వెజిటేబుల్స్ కూడా తెచ్చుకుంటానండి సూపర్ మార్కెట్లోనే. నిమ్మకాయలు ఎక్కువ తెచ్చుకున్నాను అనమాట. సమ్మర్ కదా, అందులో నేను పనులు చేసుకుంటూ అలసిపోకుండా ఒక బాటిల్లో అలా నిమ్మ జ్యూస్ పట్టి పెట్టుకుంటాను. సమ్మర్ అంతా కూడా అలాగే చేస్తానన్నమాట. సో నిమ్మకాయలు అయితే ఉన్నాయి, తను కూడా ఇచ్చారు, పర్లేదు వేరే వాటికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పి పక్కనైతే పెట్టున్నాను. సపోటా కూడా నాకు చాలా ఇష్టము. ఇవి చాలా గట్టిగా ఉన్నాయన్నమాట. రైస్లో వేసి పెట్టాలా అలాగే పెట్టాలో తెలియదు, ఇప్పటికైతే బౌల్లో వేసి పెడతాను. బాగా గట్టిగా ఉన్నాయన్నమాట. దగ్గర దగ్గర ఒక ఫోర్ డేస్ పట్టేలాగున్నాయి ఇవి మాగడానికి. బట్ చెట్టు నుంచి తెంపినవి కాబట్టి భలే ఫ్రెష్గా ఉన్నాయి. ఇక బౌల్లో వేస్తే పక్కన పెడతాను, కొంచెం ఇసుకు ఇసుగ్గా కూడా ఉన్నాయన్నమాట. ఈ సమ్మర్ వచ్చేసింది కాబట్టి షూర్గా నేను కోకోనట్ వాటర్, కొబ్బరి కట్ చేసి పువ్వు ఉంటుంది అనమాట, ఇక్కడ అమ్ముతారు అక్కడక్కడ ఆ కొబ్బరి పువ్వు, చెరుకు జ్యూస్ అవి ఎక్కువగా తాగుతూ ఉంటాము. హెల్త్కి కూడా మంచిదే, ఎందుకంటే ఊరికనే హీట్ అయిపోతుంది కదా మన బాడీ, అలా కాకుండా డీహైడ్రేట్ కాకుండా ఉంటుంది. మస్ట్ అండ్ should ఇప్పుడు త్రీ లీటర్స్ వరకు వాటర్ అయితే తీసుకోండి. ఏంటంటే మనం పనుల్లో పడి మర్చిపోతామన్నమాట, తాగము, తాగినా కూడా కొంచెం కొంచెమే తాగుతామన్నమాట. అందుకని చెప్తున్నాను. నేను నాన్ వెజ్ తిన్న వెంటనే స్వీట్ ఏదైనా తినాలి అనిపిస్తుంది. సో ఎలాగో ఈ మామిడి తాండ్ర తీసుకొచ్చాను కదా, తిందాము అని చెప్పి తీసుకుంటున్నాను. ఇదంతా లేయర్స్ లేయర్స్గా వస్తుందండి. నేనైతే ఇంకా అలాగే తింటున్నాను, కానీ యాక్చువల్లీ చాలా టేస్టీగా ఉంది. మన సైడ్ ఎలా దొరుకుతుందో ఆంధ్ర సైడ్ అలాగే ఉంది ఇది కూడా.
నేను హెన్నా పెట్టుకున్నాను కదండి, హెన్నా పెట్టుకున్న రోజైతే అదే నెక్స్ట్ డే చాలా బాగుంటుంది హెయిర్ అయితే. ఆ రోజు ఇక హెడ్ బాత్ ఏం చేయలేదు కానీ ముందు రోజు చేస్తున్నాను కదా, చాలా సిల్కీగా బాగా అనిపిస్తుంది. అలా టెన్ మినిట్స్ రెస్ట్ తీసుకొని స్టార్ట్ అయిపోయాము. ఎంత ఎండలో తెలుసా, విపరీతంగా ఉన్నాయి ఎండలైతే. నేను మా వారే కొంచెం ఇంటికి దగ్గరలోనే బయటకు వెళ్ళేసి వచ్చేసాము. ట్రాఫిక్ కూడా తక్కువేం లేదండి, బండ్ల మీద వెళ్ళే వాళ్ళకైతే చాలా కష్టము ఈ ఎండకి, విపరీతంగా ఉంది. టైం అయితే టూ ఓ క్లాక్ అవుతుంది అనమాట. మిట్ట మధ్యాహ్నం బాగా ఎండ. సో వెళ్తుంటేనే సైడ్ కోకోనట్ అవి అమ్ముతూ ఉన్నారనమాట. సరే లంచ్ తినేసి కూడా ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది కదా, కోకోనట్ వాటర్ తాగుదాం అనుకున్నాను. నేను కొబ్బరి ఉన్న కాయలే తాగుతాను అనమాట. కొంచెం స్వీట్గా ఉన్నాయి అంటే తాగాలి అనిపిస్తుంది, అందుకని తాగాను. అలా ఇంటికైతే వచ్చేసాము పని చూసుకొని. ఇంటికి రాగానే ఆ టీ పెడుతున్నాను వన్ సైడ్, ఇంకొక సైడ్ ఏంటంటే పిల్లలకి స్నాక్ లాగా బ్రెడ్తో ఏదో చేసేయమంటే అలా బ్రెడ్ ఆమ్లెట్తో చేసి ఇచ్చాను. ఇక మీకు తెలిసిందే కదా, మిల్ టు మిల్ ఇలా క్లీన్ చేసేసుకుంటాను. లంచ్ చేసిన తర్వాత గిన్నెలు కూడా వాష్ చేసేసానండి. ఇంకా అవేం చూపిస్తానులే అని చెప్పి చూయించలేదు, బయట అయితే పెట్టేస్తున్నాను. ఇలా కౌంటర్ టాప్ మీద అంతా కూడా ఎక్కడివక్కడే ఉంటాయి కదా, మనము వంట చేసిన స్నాక్స్ చేసిన అవన్నీ సర్దేస్తున్నాను. సర్దేశానంటే ప్రశాంతంగా ఉండొచ్చు. ఇలా టీ కూడా పెట్టానండి, అల్లం టీ. అలాగే చేపల పులుసు ఉంది కదా, చపాతీలు అయితే చేస్తున్నాను వన్ సైడ్. దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ మాత్రం నైట్ డిన్నర్లోకి రైస్ తినమండి, చపాతీలు ఇలా టిఫిన్సే తింటామన్నమాట, ఇడ్లీ దోశ. సో అందుకే ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. ఇక వీడియోస్ కోసము ఈ పింగాణి బౌల్స్ అలాగే చిన్న చిన్నవన్నీ అటు ఇటు మారుస్తూ ఉన్నాను అదనమాట. ఇక కొంచెం గీ అనేది అప్లై చేస్తున్నానండి, చాలా సాఫ్ట్గా వస్తాయి రోటీస్. దీన్ని కూడా నీట్గా సర్దేశాను అంటే కౌంటర్ టాప్ ఇంకొకసారి పై పైన అంతా తుడిచేయచ్చు. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care, bye.